Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 26వ తేదీ ఏప్రిల్ నెల మరి 2024 ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి పళ్ళు వరుసలో దేశపు సీమ ఎద్దుల రేట్లయితే ఏ విధంగా కొనసాగుతున్నాయి మనమైతే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి గోధుమ పుల్ల వరుసలతో కనిపిస్తున్నటువంటి
అన్నా పని కంటే వీటి పొద్దున కాడ మరవి ఇవి ఒకళ్ళు అందంలో ఉండొచ్చు.
నమస్కారం చంద్రభూషణ్ గారు, ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
నాలుగు జతలు.
నాలుగు జతలే వచ్చినాయా? ఇవేనా పుల్ల వరుసలో ఉన్నాయా పళ్ళు?
ఇవి ఆరు బళ్ళు, అవి రెండు బళ్ళు.
ఇవి రెండు పళ్ళే ఉన్నాయా? రెండు
గెలం గ్యారంటీ, కట్టి చూసుకున్నాక డబ్బులు.
అంతే అంటే ప్రస్తుతానికి కాడి రేటే చెప్తున్నారు ఇవి.
వాళ్ళ ఇంటికి అవి 1.35.
అవి 1.35, 1,35,000. రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు కాను. అలానే మరి ఈ కాడ ఏం చెప్తున్నారు?
అవి 1.50.
1.50, 1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
ఆరు పళ్ళు.
మరి రెండు కూడా ఆరారు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి చివరిగా ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఇవి 1.45.
1.45, 1,45,000, 1,45,000 కన్నా. ఇవి కూడా రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయట. చిట్ట చివరిగా ఆ జత కూడా ఉన్నాయి.
799 52 17 442.
799 52 17 442. మన కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వెనక భాగాలు చూస్తున్నారు. ఈ మూడు జతలతో పాటుగా ఈ జత కూడా వారివే. ఇవేం పళ్ళు ఉన్నాయి కదా?
ఇది నిన్న మొన్న ఉడిపోయేది ఆరు.
ఒకటి ఆరు, ఒకటి కడాలు. రేటు?
అదిగానే మేము ఒకటి చుట్టూ ఉడిపోయేది, ఒకటి చుట్టూ ఉడిపోలేదులే.
అవునవునా, అట్లే కానీ.
రెండు ఆరు బళ్ళు అనుకో. ఇవి 1.30.
1.30, 1,30,000. రైట్. ఏమబ్బా మీవేనే?
మనమేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఓ నాలుగు బళ్ళు
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి చూస్తున్నారు కదా, దూడలే అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25 చెప్పినావు.
1.25, 1,25,000గా చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి ఈ దూడల గురించి పనితీరు మన ఛానల్ వీడియోలో కూడా ఉన్నాయి. గిరకబండి బేసిక్గా తెగిరేసి అనమాట. అదే కదనా? మరి ఇంటికాడికి వస్తే కూడా అదే విధంగా కట్టి చూపిస్తారా?
కట్టి చూస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పొట్లపాడు గ్రామం.
మన పొట్లపాడు వ్యాసెస్లు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
63 20 70 36 42.
63 20 70 36 లాస్ట్ 42. రైట్.
75 చెప్పాను. నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
ఎన్ని పళ్ళు? రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
75 చెప్పాను.
75,000, 75గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న
కందనాతి, సేమ్ ఊరు. చెప్పేదానా? చెప్పు, నెంబర్ చెప్పు.
నంబర్ లేదు, ఉందా చెల్లెలు.
రైట్. చూసే బాగా కట్టింటివి
ఏ పడేం పడవు, పడేం పడవు,
అనా? ఏ అట్లా దూళ్ళు కాదులే అవి.
సెట్ కావచ్చు.
కావచ్చులే. బాగున్నావు బా. గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మరి ఎన్ని పళ్ళు ఉన్నా మనకు కూడా ఐడియా లేదు. హోరాహోరిగా బేరాలు జరుగుతున్నాయి. ఎలాగా ఇక్కడ అడుగుతున్నారు. ఇప్పుడు 1.18కి అడుగుతున్నారు. ఆయన ఏం చెప్తున్నారు ఫైనల్?
1.25 చెప్తాడు.
1.25 చెప్తున్నారు. తెగినట్టేనా? ఇంకా ఉన్నాయి? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరారు పళ్ళలో ఉన్నాయట. మన ఆదోని మార్కెట్లో హోరాహోరీగా జరుగుతున్నటువంటి బేరం అని చెప్పుకోవచ్చు. అనా? పనే?
పైన
1.20యా? 1,20,000. రైతులే తీసుకుంటారా? ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
రేట్ వద్దునా?
రేట్ వద్దా అన్న?
91 600 42 803.
91 600 42 803. ఒకవేళ ఎవరు మాట్లాడితే మాట్లాడుకోవచ్చు. రాతన వాసెస్లో నేరుగా ఎవరికైనా కావాలంటే గెలలు కట్టుకొని చూసుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి 92 చెప్పాను.
92,000, 92,000గా చెప్తున్నారు. మరి గిల్లలు బాబోతున్నాయా?
గళం కట్టి చూపిస్తా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారా మరి?
సంతకుడ్లూరు.
మన సంతకొడ్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
95.
95.
73.
73.
75.
75.
31.
31.
49.
లాస్ట్ 49. రైట్, ఈ విధంగా ఉన్నాయి.
రెండు నాలుగు.
రెండు నాలుగే ఉన్నాయి. ఇవేం చెప్తున్నాను కాడి?
1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి ఇవేనా పళ్ళు ఉన్నాయా? ఇవి రెండు నాలుగే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
మన కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం? ఇదొక కాడి. నెంబర్ చెప్పండి.
9392.
9392.
8040.
8040.
30.
లాస్ట్ 30. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మరి పళ్ళు వరుసలో సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం కొంచెం మార్కెట్ తక్కువే కనిపిస్తుంది. ఫుల్ వీడియోతో కలుసుకుందాము. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏం బేరాలు జరుగుతున్నాయి చూద్దాం.
बोल, अंदर बोलता होता, अंदर बोला तो होता, बोल भाई.
సరేనా?
हाँ, एक 20 बोले है, चार छह మంచి ప్రవాహం కూడా చూడు.
ఎంత?
చికో సబ్బి నాకు.
రైట్.